కర్నూలు జిల్లా మండల కేంద్రమైన కోసిగినందుగల తిమ్మప్ప కొండలలో కొన్ని పురావస్తు ప్రాధాన్యత కలిగిన సమాధులను రాష్ట్ర పురావస్తు మరియు ప్రదర్శనశాలల శాఖ అధికారి మహేంద్రనాయుడు ఆదివారం నాడు సందర్శించారు. ఆవుల రాఘవేంద్ర, ఔత్సాహిక చరిత్ర పరిశోధకుడు, కోసిగి కానిస్టేబుల్ నాగన్న, టీచర్ రాముడు మరియు వీరన్న అతని మిత్ర బృందం గుర్తించి సాంకేతిక సహాయకులు మహేంద్ర నాయుడుకు సమాచారం ఇవ్వగా, సదరు సమాచారాన్ని అనంతపురం రీజియన్ సహాయ సంచాలకులు స్వామినాయక్కు తెలియపరిచి వారి యొక్క ఆదేశాల మేరకు కోసిగి తిమ్మప్ప కొండలను సందర్శించడం జరిగింది. మా సంయుక్త పరిశీలనలో ఆ యొక్క సమాధులను బృహత్ శిలాయుగం నాటి కాలం సమాధులుగా గుర్తించడమైనదని ఆయన తెలిపారు. సుమారుగా 1 కిలోమీటర్ రేడియస్ పరిధిలో డాల్మెన్ సిస్ట్ బరియల్స్ను గుర్తించి ఇవి పూర్వ సామాన్య కాలం బహుశా 1600 BCEకి చెందినవిగా భావించడమైనదని ఈ సందర్భంగా రాష్ట్ర పురావస్తు మరియు ప్రదర్శనశాలల శాఖ అధికారి మహేంద్రనాయుడు మాట్లాడుతూ, తిమ్మప్ప కొండలలో ఉన్నటువంటి బరియల్స్ పురావస్తు పరంగా అత్యంత ప్రాధాన్యత కలిగినవిగా పేర్కొంటూ, చారిత్రక స్పృహ లేకపోవుట కారణంగా కొన్ని ధ్వంసం కాబడినాయని, మిగిలిన వాటిని సంరక్షించుకోవలసిన ఆవశ్యకతను ఉందని తెలిపారు. ఈ యొక్క అపురూపమైన వాటిని తగు నివేదిక ద్వారా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి వారి యొక్క తదుపరి ఆదేశాల మేరకు సంరక్షణ దిశగా తగు చర్యలు తీసుకుంటామని తెలుపుతూ, చారిత్రక ఆనవాళ్లను చెరిపివేయకుండా వాటిని కాపాడాలని స్థానికులకు విజ్ఞప్తి చేశారు.
నిలబడు.
ఎవ్వరికి ఆలోచన వచ్చేది లేదు, దీన్ని కెడదామని అనే ఆలోచన.